హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పరిసర విజ్ఞానము సైన్స్ ఈవీఎస్ ఎన్విరాన్మెంట్ స్టడీస్ వచ్చేసి తెలుగు మీడియము. ఇది వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ది మనము చూస్తూ ఉన్నాము. స్టాండర్డ్ వన్ ఒకటవ తరగతి టర్మ్ వన్ అనమాట. Term one, term two, term three అనేటువంటిది మూడు కేటగిరీస్ ఉంటాయన్నమాట. తమిళనాడు గవర్నమెంట్ది మనము పరిసరాల విజ్ఞానము చూస్తూ ఉన్నాము. పరిసరాల విజ్ఞానం అంటే ఈవీఎస్ సైన్స్ గురించి మనం తెలుసుకుందాము. రండి చెట్టు కిందకి పోదాము. ఇక్కడ చూడండి, ఆ కాలంలో బొంగరాలు, తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి వచ్చేసి సైకిలు, తర్వాత వచ్చేసి టైర్తో ఆడుకుంటున్నారు, బెలూన్ల ఆట ఆడుకుంటున్నారు, తర్వాత దాయము, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి స్కిప్పింగ్ ఆడుతూ ఉన్నారు. ఈ విధమైనటువంటి గవ్వలతో ఆడుకుంటారనమాట ఈ యొక్క ఆట. సో ఈ విధంగా ఆటలు అనేటువంటిది మనము ఆడుతూ ఉన్నాము. ఇక్కడ చూడండి, మీకు నచ్చిన ఆటను వచ్చేసి గోళము సారీ నచ్చిన ఆటకు వచ్చేసి మీరు టిక్ మార్క్ అనేటువంటిది పెట్టండి. ఇక్కడ చూడండి, ఇక్కడ టైర్ ఆటని ఆడుతూ ఉన్నారు. టైర్ని పట్టుకొని తోలుతూ ఆడుతున్నారు. ఈ ఆట అంటే ఇష్టమైతే అది టిక్ పెట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ దాగుడు మూతల ఆట ఆడుతున్నారు, ఇది ఇష్టం అంటే టిక్ పెట్టండి. తర్వాత తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నారు, ఇది టిక్ పడితే మీరు మీకు ఏది నచ్చితే అది టిక్ పెట్టండి. మీరు ఏమేమి ఆడతారో వాటికి టిక్ పెట్టండి. తర్వాత ఇక్కడ బొంగరం ఆట, తర్వాత వచ్చేసి ఇక్కడ జంపింగ్ అనేటువంటిది ఆడుతారు. ఒకరి మీద నుంచి ఒకరు దూకి వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కోడింబిళ్ళ ఆడుతున్నారు. తర్వాత తాటి ముంజలు ఉంటాయి కదా, వాటిల్ని రెండిటి వాటిని వచ్చేసి ఒక కర్రని పెట్టేసి ఒక కర్రతో వచ్చేసి దీన్ని తోలుకుంటూ వెళ్తారనమాట. మేము చిన్నప్పుడు వీటిల్ని ఆడుకునేటువంటి వాళ్ళము, తాటి మట్టలతో, తాటి ముంజలు అని వీటితో ఆడుకునే వాళ్ళము. తర్వాత వచ్చేసి క్రికెట్, తర్వాత వచ్చేసి స్కిప్పింగు. ఇది మీకు ఏదైతే నచ్చుతుందో ఆ యొక్క ఆటలకు అన్నిటికీ మీరు టిక్ అనేటువంటిది పెట్టండి. నాకు తెలిసి అన్ని ఆటలు మనము ఆడుతాం కాబట్టి వాటి అన్నిటికీ మీరు టిక్ పెట్టేసేయండి. పాట పాడి చర్చిద్దామా? చర్చి చర్చించడము అంటే దాన్ని చెప్పడం అనమాట. నీ ఇల్లు ఎక్కడ? నల్లని కాకి నీ ఇల్లు ఎక్కడా? వేప చెట్టులోని గూడే నా ఇల్లు. వేప చెట్టులో ఉండేటువంటి గూడే నా యొక్క ఇల్లు అని చెప్పేసి కాకి చెప్తూ ఉందనమాట. గీజన గువ్వ నీ ఇల్లు ఎక్కడా? నేను అల్లిన వేలాడే గూడే నా ఇల్లు. అంటే మామూలుగా వచ్చేసి ఈ యొక్క గీజన గువ్వ ఏం చేస్తుందంటే మామూలుగా వచ్చేసి ఒక రంధ్రం మాదిరిగా పేర్చుతుంది, చాలా అందంగా ఉంటుంది ఆ యొక్క గూడు అనమాట. సో అటువంటి గూడుని కట్టుకుంటుందనమాట. వేలాడేటువంటి గూడే నా యొక్క ఇల్లు అని చెప్పేసి ఆ యొక్క గువ్వ చెప్తూ ఉందనమాట. కదిలే నత్త నీ ఇల్లు ఎక్కడా? నీ నా వీపున మోసేటువంటి పెంకే నా ఇల్లు. ఆ యొక్క పెంకులో పోయి దాంకొని కూర్చుంటుందనమాట నత్త వచ్చేసి. చెట్లే నీడనిస్తాయి, చెట్లే దయ చూపిస్తాయి, మానవుల మనుషులతో సహా అన్నింటికీ సంతోషాన్ని ఇస్తాయి. మనుషులకు కూడా ఈ యొక్క సంతోషాన్ని ఇచ్చేటువంటిది ఏంటి అంటే చెట్లు అనమాట. కాబట్టి మనము ప్రతి ఒక్కరము చెట్లని నాటుదాము. చెట్లని నాటడం అంటే ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాలు, మీకు ఐదు సంవత్సరాలు స్కూల్లో చేరేటప్పుడు ఒకటో తరగతి చదువుతూ ఉన్నారు కాబట్టి మీకు ఐదు సంవత్సరాలు ఐదు చెట్లని మీరు నాటండి. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఏమవుతుంది, ఆరో సంవత్సరం వస్తుంది, ఆరు చెట్లని నాటండి. ఈ విధంగా సంవత్సరానికి మీ యొక్క ఏజ్ ప్రకారంగా మీరు చెట్లని నాటుకుంటూ వెళ్ళండి ప్రతి సంవత్సరము. ఈ విధంగా చెట్లను నాటడం వల్ల ఫ్యూచర్లో ఉన్నటువంటి పిల్లల కోసము భావితరానికి మనము బాటను వేసిన వాళ్ళము అవుతాం అనమాట. సో మనము ఈ విధంగా వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి తేనె గూడు, తర్వాత కోతులు, తర్వాత వచ్చేసి పిచ్చుకలు, తర్వాత తుమ్మెదలు, ఎలుకలు, కుందేళ్ళు, తర్వాత ఉడతలు, సో పిచ్చుక, తర్వాత వచ్చేసి ఈ పాములు, ఇవన్నీ వచ్చేసి ఎక్కడుంటాయి మామూలుగా వచ్చేసి ప్రతి ఒక్కటి వచ్చేసి చెట్ల కిందే ఉంటాయి, చెట్ల పైన కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి చెట్లు వచ్చేసి మనకు సంతోషాన్నే ఇస్తున్నాయి. కలుపుదామా? ఇక్కడ వచ్చేసి ఏ ఏ జంతువులు, పక్షులు, కీటకాలు, కీటకాలు అంటే పురుగులు, కీటకాలు చెట్ల మీద నివసిస్తాయి, వాటిని గీతలతో చెట్టుకి కలుపుదామా? ఇక్కడ వచ్చేసి చిలుక, కాకి, గుడ్లగూబ ఇవన్నిటిని కలపండి. తర్వాత చీమ, తర్వాత ఏనుగు ఉండదు, ఏనుగు చెట్టు కిందే ఉంటుంది. నత్త, నత్తని కలపండి, ఏనుగు చెట్టు కింద ఉంటుంది కాబట్టి చెట్టు ఏనుగు అవసరం లేదు. తర్వాత కోతిని కలపండి, తర్వాత పిచ్చుకని కలపండి, కప్ప ఉండదు కాబట్టి కప్ప అవసరం లేదు. తర్వాత సింహము ఉండదు కాబట్టి సింహం అవసరం లేదు, చెట్టు కింద ఉంటుంది. తర్వాత కొంగ అవసరం లేదు, కొంగ వచ్చేసి నీళ్ల దగ్గర ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి చెట్లకి మనం వచ్చేసి ఆ యొక్క పక్షులు సమ్టైమ్స్ చెట్ల దగ్గర ఉంటుంది, కానీ వచ్చేసి అన్ని చెట్ల దగ్గర వాలదనమాట కొంగ. సో ఈ విధంగా మనం వచ్చేసి వీటిల్ని మనము మ్యాచ్ అనేటువంటిది చేద్దాము. నేను రాసి మీకు చూపిస్తాను, వాటిని వచ్చేసి మీరు మ్యాచ్ చేసుకోండి. అంటే బొమ్మలు ఉండవు, జస్ట్ వచ్చేసి మీకు వచ్చేసి వాటిని పేరు రాస్తాను, దాన్ని వచ్చేసి ఏ విధంగా మ్యాచ్ చేయాలనేటువంటిది చూపిస్తాను మీకు. తర్వాత చర్చిద్దామా? ఇది నా చెట్టు, మీరు చెట్టు నీడలో ఆడుకుంటున్నారా? తర్వాత వచ్చేసి చెట్టును తాకి చూసారా, అది ఎలా ఉంటుంది? చెట్లు వేర్లను మీరు చూసారా? చెట్లలో ఏ ఏ జంతువులు, పక్షులు, కీటకాలు ఉన్నాయో చూసి ఉన్నారా? చెట్ల నుండి మనకు ఏవేవి దొరుకుతాయి? తర్వాత వచ్చేసి నీకు తెలిసినటువంటి పండ్లు, కూరగాయలు వరుసగా వ్రాయము. నీకు తెలిసినటువంటి పువ్వుల పేర్లను రాయము. మీ పాఠశాలకు వెళ్ళు దారిలో కనపడు చెట్ల పేర్లని రాయము. సో ఈ విధంగా వచ్చేసి క్వశ్చన్లు ఇచ్చారు, మనము రాద్దాము వాటిల్ని. చూడండి, ఈ చిన్న జట్టులో చేద్దామా? ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఆకులు అనేటువంటిది మీరు తయారు చేసి వాటిని వచ్చేసి షేప్స్ అనేటువంటిది మీరు గీత గీసినా సరే దానిపైన వచ్చేసి ఉంచేసి వాటిని రంగులు పైన వచ్చేసి ఆకు పైన వేసి తర్వాత వచ్చేసి ఒక పేపర్ వేసి మధ్యలో ఆ యొక్క రంగును వచ్చేసి కూడా ఆ యొక్క ఆకారాన్ని కూడా మనం వచ్చేసి గీత అనేటువంటిది పెన్సిల్తో చేయవచ్చు అనమాట. సో చిన్నది నుండి పెద్దది వరకు, తర్వాత వచ్చేసి రెండవ జట్టు వచ్చేసి రంగుకు తగినట్లు, తర్వాత ఆకారానికి తగినట్లు మీరు వాటిని గుర్తించి ఆ యొక్క వాటిని ఆకులని గమనించండి. రంగులు వేద్దామా? ఇది నా చెట్టు, నేనే రంగులు వేస్తాను. ఇక్కడ చూడండి, ఒక చెట్టు ఇచ్చున్నారు. ఆ చెట్టును వచ్చేసి మనము రంగులు వేయాలి. సో నేను వచ్చేసి మీకు వేసి చూపిస్తాను. వాటిని ఆ విధంగా రంగులు వేయండి. పటాలను చూసి వాటి యొక్క పేర్లు చెప్పండి. ఫస్ట్ వచ్చేసి మామిడికాయ, టొమాటా, తర్వాత వచ్చేసి కొబ్బరి చెట్టు, తర్వాత వంకాయ చెట్టు, తర్వాత వచ్చేసి వంకాయ వంకాయలు, తర్వాత వచ్చేసి ఇక్కడ మర్రి చెట్టు, పొట్లకాయ, తర్వాత బెండకాయ, తర్వాత కాకరకాయ. ఈ విధంగా వచ్చేసి మనకు బొమ్మలు ఇవ్వడం జరిగింది. వాటిని కనిపెట్టాలి. ఇక్కడ వచ్చేసి ఆకులను వాటి చెట్లతో జతపరుద్దామా? ఫస్ట్ వచ్చేసి మనకు రావి ఆకు ఇచ్చున్నారు. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క బొప్పాసికాయ ఆకు ఇచ్చున్నారు. తర్వాత రెండవది, మూడవది మామిడి ఆకు, నాలుగవది జామ ఆకు, ఐదవది వేపాకు. సో ఈ విధంగా మనకు చెట్లు ఇచ్చున్నారు. వాటికి మనము మ్యాచ్ చేద్దాము. వాటిని కూడా నేను రాసి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, జతపరుద్దామా? రంగులను వాటి పండ్లతో కలుపుతామా? ఇక్కడ వచ్చేసి వాటి పండ్లను రంగులతో వాటి పండ్లని కలపండి. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ ఇచ్చినారు, ద్రాక్ష ఇచ్చున్నారు, ఆరెంజ్ పండు కలర్స్ ఇచ్చినారు. ఆ కలర్స్కి తగినట్లుగా పండ్లను వచ్చేసి కలపండి. అవి కూడా మనము చేద్దాము. ఈ విధంగా ఈ యొక్క పండ్లని వాటిని వచ్చేసి మనం తయారు చేద్దాము. వాటిని దారి చూపుదామా? తేనెటీగకు దారి చూపండి. కరెక్ట్గా మీరు వచ్చేసి కనిపెట్టి ఆ యొక్క తేనెటీగకు వచ్చేసి అది దాని యొక్క గూడు ఎక్కడుందో దానికి దారి చూపించండి. ఇక్కడ వచ్చేసి ఉపాధ్యాయుని సహాయంతో వివిధ రకాల చెట్ల ఆకులను సేకరించండి. రకరకాల చెట్ల ఆకులను తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఒక తెల్ల కాగితాన్ని ఉంచి పెన్సిల్తో కాగితంపై రుద్దితే ఏమి జరిగింది అంటే రకరకాల ఆకులతో ప్రయత్నించండి. ఇప్పుడు వచ్చే రకరకాల ఆకులు వచ్చేసి వాటిని ఒక పేపర్ మీద పెట్టేసి దానిపైన ఇంకో పేపర్ పెట్టి దానిపైన మీరు వచ్చేసి రుద్దండి. రుద్దితే ఈ విధంగామైనటువంటి ఆకారం అనేటువంటిది వస్తుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. నేను చేయగలను అనేటువంటిది. చెట్లను వాటి పండ్లతో జతపరచండి. ఇక్కడ వచ్చేసి మామిడికాయ ఉంది, పనస చెట్టు ఉంది, తర్వాత అరటి చెట్టు ఉంది, జామ చెట్టు ఉంది. సో ఈ విధంగా మనము ఏ చెట్టుకి ఏ కాయలు అనేటువంటిది మనము అక్కడ రాస్తాము. దాని ప్రకారంగా మీరు వచ్చేసి జతపరచండి. చెట్టును గురించి నీకు తెలిసినటువంటి కథను చెప్పండి. మీ ఇంటి దగ్గర ఏ ఏ చెట్లు ఉన్నాయి? పొట్లకాయ చెట్టులో కాస్తుందా, తీగలో కాస్తుందా? తీగలో కాస్తుందన్నమాట. మీ ఇంటి దగ్గర ఏ ఏ చెట్లు ఉన్నాయి? మామిడి చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఇంకా పూల చెట్లు, ఇవన్నీ ఉన్నాయి మా ఇంట్లో. తర్వాత వచ్చేసి చెట్టును గురించి నీకు తెలిసినటువంటి కథను చెప్పండి. ఒక చిన్న కథని మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు.
ఒక ఊర్లో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు అనమాట. అంటే చిన్న పిల్లవాడు అంటే అమ్మా నాన్నలతో ఒక చిన్న పిల్లవాడు ఉండేటువంటి వాడు. ఆ పిల్లవాడు వచ్చేసి ఏం చేశాడంటే ఒక చెట్టు దగ్గరికి వెళ్ళాడనమాట. చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొక్క చెట్టు కిందే ఆడుకునేవాడు అనమాట. వాళ్ళ ఇంటి పక్కనే ఒక చెట్టు, మంచి చెట్టు ఉండేది. ఆ యొక్క చెట్టుకి నీడనే ఆడుకునేవాడు. మామిడి చెట్టు అనే అనుకుందాం, మామిడి చెట్టు కింద కూర్చొని ఆడుకునేటువంటి వాడు అనమాట. ఆడుకునేటప్పుడు తనకి నీడనిచ్చింది. తర్వాత వచ్చేసి ఆడుకునేవాడు, బాగా చల్లగా ఉండేది. సో ఈ విధంగా వచ్చేసి ఆ యొక్క పండు ఆకలేసినప్పుడు పండు కొట్టి దాన్ని తినేవాడు అనమాట. సో ఆకలేస్తున్నప్పుడు తినేటువంటి వాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత అతనికి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత తనకి కొన్ని కొమ్మలు కావాల్సి వచ్చాయన్నమాట. ఎందుకంటే ఇంట్లో నీళ్లు కాగబెట్టుకోవడానికి. సరే అనేసి ఆ యొక్క చెట్ల కొమ్మలన్నింటినీ నరికాడు. నరికి ఇంటికి కావాల్సినటువంటి కలపని, కలప అంటే కావలసినటువంటి ఆ యొక్క చెక్క, that means వచ్చేసి కట్టెలు, కొమ్మలన్నింటినీ కోసి వాటిని ఎండబెట్టి తన యొక్క పనుల్ని చేసుకున్నాడు అనమాట. అంటే దాన్ని ఉపయోగించుకున్నాడు. తర్వాత వచ్చేసి చిన్నప్పుడు పండ్లని ఉపయోగించుకున్నాడు. తర్వాత వచ్చేసి ఆ కొమ్మలన్నిటి వాటిని ఉపయోగించుకున్నాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత తనకు వచ్చేసి ఇల్లు పెళ్ళి అయింది. తర్వాత పిల్లలు వచ్చారు. వాళ్ళకు వచ్చేసి ఇంటికి కావాల్సినటువంటి ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాడు. ఇంటికి కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకోవాలంటే ఏం కావాలి మనకు? కలప అనేటువంటి కావాలి. అప్పుడు మొద్దును మొత్తం చెట్టుతో నరికేశాడనమాట. నరికిన తర్వాత ఆ యొక్క చెట్టుని మొత్తం వచ్చేసి కావలసినటువంటి ఇంటికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్నాడు. బెంచులు, తర్వాత వచ్చేసి కుర్చీలన్నింటినీ తయారు చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఏమైందంటే ఒకరోజు మళ్ళీ ఆ యొక్క చెట్టు ఆ మొద్దు మొత్తం కొట్టేశాడు కదా, దానిపైన కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. అప్పుడు ఆ యొక్క చెట్టు అడిగింది, నీకు ఏమైనా ఇంకా ఏమైనా కావాలా అని అడిగింది. అడిగినప్పుడు నాకు వచ్చేసి ఆ యొక్క నాకు ఇంకా చలిగా ఉంది అసలు, నా వల్ల తట్టుకోలేకపోతున్నాను అంటే, అప్పుడు వెంటనే ఆ యొక్క చెట్టు అనింది, నా యొక్క వేర్లని మొత్తం వచ్చేసి తగలబెట్టి దాంతో నువ్వు చలి కాచుకో అని చెప్పి చెప్పిందనమాట. సో ఈ విధంగా మనకు నాకు తెలిసినటువంటి కథను మీకు చెప్పాను. కాబట్టి ఇక్కడ కథలో మీరు ఏం తెలుసుకున్నారు? చెట్టు అనేటువంటిది కొమ్మలు కాదు, పూలు కాదు, పండ్లు కాదు, తర్వాత వచ్చేసి ఆకులు కాదు, తర్వాత వచ్చేసి వేరు కాదు, తర్వాత మొద్దు కాదు, తర్వాత కొమ్మలు కాదు, అన్నీ ప్రతి ఒక్కటి ఆ యొక్క చెట్టులో ఉన్నటువంటి ప్రతి భాగము మనకు ఉపయోగకరంగానే ఉంటుంది. సో కాబట్టి చెట్టు అనేటువంటిది ఎంత ముఖ్యమనేటువంటిది ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరము మనము చెట్లను నాటుదామా? సో ఖచ్చితంగా మనం వచ్చేసి ఒక్కొక్కరము చెట్లని నాటుదాము.
ఈ విధంగా నాకు తెలిసినటువంటి ఒక చిన్న కథని మీకు చెప్పాను అనమాట. కాబట్టి చెట్లు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ తమ ఒక్కొక్కరి బర్త్డే రోజు ఐదు సంవత్సరాలు అనుకోండి, మీరు ఐదు చెట్లను నాటండి. మంచి చెట్లని, వేప చెట్లు, తర్వాత వచ్చేసి మంచి నీడనిచ్చేటువంటి చెట్లు, చింత చెట్టు, ఇలాంటి చెట్లను వచ్చేసి రోడ్డు దారుల్లో నాటండి. ఇది వచ్చేసి మనకు మనకు కావలసినటువంటి నీడను మటుకే కాకుండా ఇంకా మనకు కావలసినటువంటి ఆహార పదార్థాలను కూడా మనకు అది అందిస్తుందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి చెట్లు అనేటువంటిది ఎంత ముఖ్యమనేటువంటిది మనము తెలుసుకున్నాము. సో మీ ఇంటి దగ్గర ఏమేమి చెట్లు ఉన్నాయో మీరు రాయండి, తయారు చేయండి. పొట్లకాయ చెట్టులో కాస్తుందా లేకపోతే తీగలో కాస్తుందా? నా యాక్చువల్గా పొట్లకాయ యాజ్ యూజువల్ తీగ కడతారు, తీగలో కాస్తుందన్నమాట. తీగలో బాగా మనము చూసాం కదా, ఆ పటంలో చూసాం కాబట్టి ఆ యొక్క తీగలో అలాగే ఏలాడుతుంది. సో ఈ విధంగా వచ్చేసి పందిరి వేసి దాన్ని వచ్చేసి తీగలకి తీగల్లో వేలాడుతుంది అనమాట. సో ఈ విధంగా కాకరకాయని కూడా వచ్చేసి పందిరి వేస్తే మనము కాకరకాయలని కూడా కోసుకోవచ్చు. సో ఈ విధంగా కొన్ని కొన్ని చెట్లకు వచ్చేసి పందిరి అనేటువంటిది మనము కట్టడం జరుగుతుంది. So thank you very much. First lesson అనేటువంటిది మనము చూసాం, చెట్టు గురించి మనం తెలుసుకున్నాము. వాటికి కావలసినటువంటి నోట్స్ అనేటువంటిది నేను మీకు పెడతాను. Thank you very much.